ఈ సమాజానికి అక్కడికి వచ్చేటువంటి ప్రశ్నలు అడుగుతున్నందుకు టీవీ వారికి ప్రత్యేక ప్రత్యేకంగా శుభ అభినందనలు. లోకానికి ధర్మాన్ని బోధించాలనేటువంటి తపన ఉన్నటువంటి ఆ హిట్ టీవీ యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలుపుతూ లోకోద్ధరణ గురించి, సమాజం గురించి మీరు అడిగినటువంటి చక్కటి ప్రశ్నలకు సమాధానం ఇస్తాను. ఇప్పుడు చాలామంది క్షౌరం చేయించుకుంటుంటారు. అంటే మంగళ షాప్కి వెళ్ళి క్షౌరం చేయించుకుంటుంటారు, ఇంట్లో క్షౌరం చేయించుకుంటారు. అయితే ఇక్కడ వెంట్రుక అంటే వేంకటహ, వేమంటే పాపము, పాపాన్ని తొలగించేది వెంట్రుక. చూడండి తమాషా. అందుకే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైంది వెంట్రుకలు. ఈ వెంట్రుకలు ఏ రోజు తీసుకోవాలా అంటే చాలామంది ఆదివారం మాకు సెలవండి, ఆదివారం అయితే చేయించుకుంటామంటే ఆదివారానికి భాస్కరుడు అంటే సూర్యనారాయణుడు అధిపతి. ఆ సూర్యనారాయణ రోజు ఎవరైతే క్షౌరం చేయించుకుంటారో వాళ్ళ కష్టాలు వస్తాయండి. ఇది అయితే సోమవారము, బుధవారము, గురువారం మాత్రమే శ్రేష్టమైంది ఈ క్షౌరానికి. మరి ఆదివారము, మంగళవారము, శనివారము నేను ఉదాహరణతో సహా చెప్తాను. ఒక జడ్జి గారు నాకు ఫోన్ చేసినారు. ఫోన్ చేసి, అయ్యా శనివారము నేను రేపు ఊరికి వెళ్ళేది ఉంది, శనివారము సాయంకాలము ఫోన్ చేసి నేను క్షౌరం చేయించుకుంటానికి వెళ్తున్నానంటే వద్దని చెప్పడం జరిగింది. సరేనని వారు వెళ్ళడం కూడా జరిగింది. వెళ్ళి క్షౌరం చేయించుకున్నాడు. తెల్లవారి ప్రయాణంలో అపశృతి కలిగి ఇబ్బందుల పాలైనాడు. అప్పటి నుంచి ఆయన శనివారం నాడు క్షౌరం చేయించుకోవడం మానేసినాడు. ఎందుకు అంటే వారాధిపతి ముఖ్యం. వారాధిపతి ఎవరు? మరి నాయి బ్రాహ్మణులు కూడా అంటే మంగళవాళ్ళు కూడా మంగళవారం షాప్ తీయరు. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడు ఏంటి? యుద్ధకారకుడు. కుజుడు రుణకారకుడు. కుజుడు ఇదని ఆయన ప్రియమైనటువంటి రోజు ఈ వెంకట ఈ పాపాలను తొలగించే వెంట్రుకలు తీసుకోవడం చాలా తప్పు, తప్పు, తప్పు. కాబట్టి అందరు కూడా పాటించవలసినటువంటి విషయం ఏంటంటే ఉదయం భోజనానికంటే ముందే క్షౌరం చేయించుకోవాలి. క్షౌరం చేయించుకొని అభ్యంగన స్నానం చేసి మీ ఇష్టదేవుడి ప్రార్థన చేసి మాత్రమే భోజనం చేయాలి. కానీ అర్ధరాత్రి చేసుకుంటాము, అపరాత్రి చేసుకుంటాము, ఇంకేదో ఏదో విధంగా చేసుకుంటామంటే అది ముమ్మాటికి శాస్త్ర విరుద్ధం. ఇకపోతే కొన్ని సంస్థలలో ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఉదాహరణ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన వారాన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు, రోజు చేసుకోవాల్సిందే. కాబట్టి మంగళవాళ్ళ దగ్గర చేసుకునేటువంటి ఇది పాటించాలి. రోజు క్షౌరం చేసుకోకుండా ఉండే కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్లకు తప్పదు అని చేసుకోవాల్సిందే తప్ప ఎప్పుడు కూడా కాదు. కాబట్టి అటువంటి ఉద్యోగస్తులకు వాళ్లకు మినహాయింపు ఉంది. మిగతా వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ సూచన పాటించండి. దీనివల్ల ఆరోగ్యం వస్తుంది, సంపద వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి సోమ, బుధ, గురు అవి కూడా ఉదయము భోజనానికంటే పూర్వమే క్షౌరం చేయించుకోవాలి. భోజనానంతరం క్షౌరం చేయించుకుంటే దీర్ఘకాల వ్యాధి. రా సాయంకాలం క్షౌరం చేసుకున్నట్టయితే ఆ ఇంట్లో కలహాలు ఏర్పడతాయండి. మీరు ఎప్పుడైనా పరీక్ష చేసి చూడండి. సాయంకాలం పూట deeparadhana తర్వాత ఎవరైతే క్షౌరం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో భార్యాభర్తలకు కానీ అన్నాదమ్ములకు కానీ ఎప్పుడూ తగులే ఉంటాయి. కాబట్టి మరి తప్పకుండా ఈ సూచనలు పాటించవలసిందిగా కోరుతున్నాను.